బైబిల్ మాట్లాడుతుంది. బైబిల్ మాట్లాడుతుంది కనుకనే కోట్లాది మంది ప్రజలు దానిని ఆప్యాయంగా, ఆనందంగా నిత్యము బైబిల్ను చదువుతూ, ప్రింట్ చేస్తూ, అమ్ముచూ, కొనుచున్నారు. లేకుంటే బైబిల్ ఇప్పటికెప్పుడో చరిత్ర గర్భంలో కలిసిపోయి ఉండేది. కానీ అది నిత్య నూతనమగుచూనే ఉన్నది. దేవుడు నాతో మాట్లాడాలంటే బైబిల్ను ఉపయోగిస్తారు. నేను ఆయనను అర్థం చేసుకోవటానికి బైబిలును చదువుతూ ధ్యానిస్తూ ఉంటాను. కనుకనే బైబిల్కు జీవగ్రంథమను పేరున్నది. ఇక బైబిల్లో రెండు భాగములున్నవి. ఒకటి పాత నిబంధన. అది మానవ జాతి పుట్టుక, పెరుగుదల, భూమి, సూర్యచంద్రులు, అబ్రహాము, ఆయన వంశము వలన దేవుని ఉనికి, మోషే ధర్మశాస్త్రము, రాజులు, ప్రవక్తలు ఉన్నాయి. రెండవ భాగము క్రొత్త నిబంధన. నిబంధనను ఇంగ్లీష్లో కవనెంట్ అంటారు, అనగా ఒడంబడిక. ఇది వరకు గొర్రెల రక్తము, కోడెల రక్తము పాప పరిహారార్థము దేవుడు అంగీకరించేవారు. ఇప్పుడు తన కుమారుడైన యేసు రక్తము అంగీకరించుట క్రొత్త నిబంధన. 1వ యోహాను 1వ అధ్యాయము 7వ వచనము 9వ వచనం. ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 21వ వచనం. రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలుగ నేరదని సామాన్యముగా చెప్పవచ్చును. ఈ బైబిల్ గ్రంథమును 22 మంది ఒకరికొకరు సంబంధం లేకుండా, ఒక కాలం, దేశం కాకుండా వ్రాసినప్పటికీ అందరూ ఒకే దేవుని గురించి ఎంతో చక్కగా భేదం రాకుండా వ్రాశారు. అలాగ వ్రాయుటకు కారణం పరిశుద్ధాత్మయే. ఆయా వృత్తులలో ఉన్న వీరిని ఆయా కాలములలో ప్రేరేపించి వ్రాయించినది పరిశుద్ధాత్మయే. పరిశుద్ధాత్మ ద్వారా పలికిరి. అందువలన బైబిల్ ఎప్పుడూ సజీవమైనది.